ఇది జర్మన్‌లోని ఒక స్కూల్ అనమాట. ఇక్కడ వాళ్ళు 10K run, మన దగ్గర అంటాంగా 10K run అన్నట్టుగా ఇక్కడ కూడా వాళ్ళొక రన్నింగ్ అయితే ఇక్కడ కాంటాక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ తెలిసి నాకు ప్రైవేట్ స్కూల్ అయితే దాదాపుగా 100% ఇక్కడ మనకి ఉండవన్నమాట. ఓన్లీ అన్ని గౌట్ స్కూల్సే ఉంటాయి. ఇక్కడ స్కూల్లో 2 రకాలు ఉంటాయి. స్కూల్ ఎడ్యుకేషన్ మామూలుగా 1 నుంచి 5 వరకు ఒక స్కూల్ ఉంటుంది. 5 నుంచి ఇంటర్ వరకు ఒకటే క్యాంపస్ ఉంటుంది, ఒకటే స్కూల్ ఉంటుంది. ఇది తర్వాత హయ్యర్ ఎడ్యుకేషన్ అవి వేరే ఉంటాయి. ఇక్కడ ఈ మనకి తెలిసిందైతే ఇది. అయితే ఇక్కడ మనకు వాళ్ళు చేసేది ఏంటంటే మామూలుగా ఈ 1 కిలోమీటర్ సరౌండింగ్లో రన్నింగ్ పెట్టారనమాట. అది వాళ్ళు ఎన్ని రౌండ్ వేస్తే అన్ని కిలోమీటర్స్ వాళ్ళు రన్ చేసే విధంగా వాళ్ళైతే ఏర్పాటు చేశారు. అయితే ఒక రన్కి అంటే మనం ఒక రౌండ్ వేస్తే ఒక అంటే 1 కిలోమీటర్ మనం నువ్వు వాకింగ్ చేస్తావా, పరిగెత్తుతావా, ఎట్లా ఎత్తుతావా అన్నది కాదు, కానీ అది చేస్తే వాళ్ళకి మనం ఎంతో కొంత వాళ్ళకి కాంట్రిబ్యూషన్ చేయాలన్నమాట. అంటే 1 యూరోనా లేకపోతే 2 యూరోసా 3 యూరోసా అట్లా ఇస్తారనమాట. ఆ డబ్బులు వాళ్ళు ఏం చేస్తారంటే వేరే ఏదైతే బీద దేశాలలో ఎక్కడైనా ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు లేకపోతే ఎక్కడైనా అనాథ ఆశ్రమం వాళ్ళకి ఆ డబ్బు వాళ్ళు డొనేట్ చేస్తూ ఉంటారనమాట. ఇది సరదాగా చేసే ఒక ఇదనమాట, గేమ్ అనుకోండి, రన్ అనుకోండి. అయితే ఇది ఆరోగ్యానికి హెల్త్ఫుల్కి బాగానే ఉంటుంది. తర్వాత వాళ్ళు సరదాగా పాల్గొనడానికి కూడా బాగానే ఉంటుంది. ఇక్కడ కూర్చున్నారు కదా, ఈ దరికి లాస్ట్ కూర్చున్నవాడు మా మనవాడు అనమాట. వాడు ఒక ఆల్రెడీ ఇప్పటికి 7 రౌండ్లు అంటే దాదాపు 7 కిలోమీటర్లు వాడు రన్ చేసి వచ్చి కొద్దిసేపు విశ్రాంతి కోసం వాడు కూర్చున్నాడు. వాళ్ళంతా వాళ్ళ క్లాస్మేట్స్ అనమాట ఆల్రెడీ. ఇది మా బుడ్డది, నిందా చూసారుగా, నాతో రన్ చేయమంటే చేయట్లే, మా డాడీతోనే చేస్తా డాడీతోనే చేస్తా అని అది వాళ్ళ డాడీతోనే చేస్తుంది, నాతో రన్ చేయదంటది. అదనమాట. అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి దాదాపు 80 ఇయర్స్ వరకు ఏజ్ వాళ్ళు కూడా ఇక్కడ ఈ రన్లో పాల్గొనడం అయితే జరిగిందనమాట. అంటే చాలా దీంట్లో ప్రోగ్రామ్, చాలా ప్రోగ్రామ్ చేశారనమాట. డ్యాన్స్ ప్రోగ్రామ్ అంటే వికలాంగులకు సంబంధించింది, తర్వాత చిన్నపిల్లలు గేమ్స్, రకరకాల ఐటమ్స్ ఇక్కడ వాళ్ళు ఆ స్కూల్ వాళ్ళు ఏర్పాటు చేశారనమాట. కాబట్టి చాలామంది అందరు కూడా పాల్గొన్నారు. ఇది చూసారు కదా, ఇది మామూలుగా మనం ఏంటంటే వాళ్ళు ఉంటారు కదా, హ్యాండిక్యాప్డ్ వీల్ చైర్లో వాళ్ళంతా ఇబ్బంది పడతారో తెలుసుకోవటం కోసం. వీళ్ళంతా హ్యాండిక్యాప్టెడ్ కాదు, వాళ్ళు దాంట్లో వెళ్తే వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారు అనేది, వాళ్ళు ఎలా ఫేస్ చేస్తారు వాళ్ళ సమస్యలు, దాన్ని మనం తెలుసుకోవటం కోసం వాళ్ళు అవి ఏర్పాటు చేశారనమాట. ఇక్కడ అన్ని రకాల ఆటలు నేర్పిస్తారు. దాదాపుగా స్కూల్లోనే మనం ఫస్ట్ నుంచి కూడా మనం సైకిల్ తొక్కే కానించి ట్రాఫిక్ రూల్స్ కానించి మొత్తం ఎవ్రీథింగ్ ఇక్కడ మొత్తం ఇక్కడ ఉన్న రూల్స్, జర్మనీ రూల్స్ అయితే వాళ్ళకి ఏదో ఒక రూపానైతే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తారు. ఎందుకంటే తెలుసుకోవాలి ప్రతిసారి. ఎందుకంటే మనకు రూల్స్ తెలుసుంటే మనకు కూడా సేఫ్గా ఉంటాం అనే పద్ధతితోని వాళ్ళు చేస్తూ ఉంటారు అనమాట. ఇది ఒక స్కూల్ బిల్డింగ్. మనం పార్క్ పక్కన ఒక స్కూల్ ఉంటే మనం వెళ్ళాము. చూసారు కదా, ఇది ఏ ప్రైవేటు, మన దగ్గర ఏ ప్రైవేటు కాలేజో కాదు. మన దగ్గర 10కి 10, 10కి 20, 10కి 100 వచ్చినాయి అంటారు చూసారా, అడ్వర్టైజ్మెంట్లు వస్తాయి చూసారా. అలాంటి స్కూల్స్ కాలేజెస్ ఇక్కడ ఉండవు. మొత్తం గౌట్ స్కూల్సే ఉంటాయి. చూసారుగా గౌట్ స్కూల్ ఎంత పెద్దగా ఉందో. చాలా స్కూళ్ళు దాదాపు 90% ఈ విధంగానే ఉంటాయి. స్కూల్స్ విషయంలో, స్కూల్స్ స్పోర్ట్స్ విషయంలో ఇక్కడ ఎక్కడ రాజీ పడే ప్రసక్తి అయితే ఉండదు. పెద్ద పెద్ద స్టేడియంస్ ఉంటాయి వాళ్ళకి. ఎక్కువ ఇక్కడ ఫుట్బాల్ ఎక్కువ ఆడతారు. ఫుట్బాల్, బ్యాడ్మింటన్, తర్వాత రన్నింగ్, సైక్లింగ్ ఇవి బాగా చేస్తూ ఉంటారన్నమాట. చూసారా స్కూల్ బోర్డు, అది స్కూలే కానీ మీకు యూనివర్సిటీ అయితే ఇంకా ఎలా ఉండాలో ఒకసారి ఊహించుకోండి మీరు. ఇది మామూలుగా పార్క్ అనమాట ఆ స్కూల్కి. ఇక్కడ పార్కులు కూడా ఎక్కువ చెక్కలతోనే పార్కులు ఉంటాయి. ఇది ఎంట్రన్స్, స్కూల్ ఎంట్రన్స్. ఇవి జర్మనీ స్కూల్స్.